హాయ్ అండి, ఇవి అందరికీ తెలిసినవి ఈ పనస గింజలండి. ఈరోజు పనస గింజలతో కర్రీ ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. కొంచెం సాల్ట్ శుభ్రంగా కడుక్కున్నానండి, వాటిని శుభ్రంగా కడిగి కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి వీటిని కొంచెం కుక్కర్లో ఉడకనిద్దాము. శుభ్రంగా కడుక్కోవాలి వీటిని. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి పనస గింజలు, చూసారా ఎంత బాగున్నాయో. పనస గింజల కర్రీ కోసం నేను ఆయిల్ పెనం పెట్టుకున్నానండి. ఆయిల్ వేసాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను, కరివేపాకు. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మిర్చి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బ్రౌన్ షేడ్ రావాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయండి లైట్గా బ్రౌన్ షేడ్లో. ఇప్పుడు నెక్స్ట్ అల్లం పేస్ట్ అండి, అల్లం పేస్ట్ వేసుకున్నాం. ఇది కొంచెం పచ్చివాసన పోయేదాని వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగింది. నెక్స్ట్ పనసగింజలు వేసుకుందామండి. పనసగింజలు వేసుకొని తర్వాత సాల్టు, ధనియాల పొడి, పసుపు, కారం సరిపడా చూసుకొని వేసుకోవాలండి. దీనిలో కొంచెం వేగాలి లైట్గా. ఈ ఫ్రై లాగా అయ్యాయండి. కొంచెం కొంచెం ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. పనసగింజలు కొంచెం గ్రేవీగా రావాలి, ఉడకాలి అంటే అన్నీ వేసాం కదా, పచ్చి వాసన పోవటం కోసం ఒక గ్లాస్ వాటర్. కొంచెం దగ్గరికి గ్రేవీగా వచ్చేదాకా ఉడకనివ్వాలి, నీళ్ళు ఇనికిపోయేదాకా. కూర ఇంకొంచెం దగ్గరికి అవ్వాలండి. గుమగుమలాడిపోతుంది స్మెల్ మాత్రం. చాలా టేస్టీగా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం దగ్గరగా ఉడకాలి. కూర అయితే రెడీ అయిపోయిందండి. గ్రేవీ దగ్గరికి అయిపోయింది. గ్రేవీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని చపాతీలో, పరోటాలో, పుల్కాల్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసింది. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ వచ్చేసి పనస గింజల కర్రీ. ఇలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి.
చాలా బాగుంటుందండి టేస్టీ టేస్టీగా పనస గింజల కర్రీ. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.